హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో సైకాలజీ మొదటి చాప్టర్కు సంబంధించిన 30 ఇంపార్టెంట్ బిట్స్ చూద్దాం. మొదటి క్వశ్చన్ వచ్చేసి విద్య మనోవిజ్ఞానం ప్రధాన ఉద్దేశం ఏమిటి? ఆన్సర్ వచ్చేసి బి, విద్యార్థుల ప్రవర్తనను అర్థం చేసుకోవడం. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి సైకాలజీని మనసు యొక్క శాస్త్రం అని ఎవరు చెప్పారు? ఆన్సర్ వచ్చేసి బి. నెక్స్ట్ క్వశ్చన్, ప్రవర్తనను అధ్యయనం చేసే శాస్త్రం ఏది? ఆన్సర్ వచ్చేసి మనోవిజ్ఞాన శాస్త్రం. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి స్టిమ్యులస్ రెస్పాన్స్ సిద్ధాంతం ఎవరిది? ఆన్సర్ వచ్చేసి సి, థార్న్డైక్. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి పిల్లల్లో అభివృద్ధి ఏ దిశగా సాగుతుంది? ఆన్సర్ వచ్చేసి తల నుండి కాలు వరకు. సిక్స్త్ క్వశ్చన్ వచ్చేసి అభ్యసనం దేనితో జరుగుతుంది? ఆన్సర్ వచ్చేసి అనుభవంతో. సెవెంత్ క్వశ్చన్ వచ్చేసి పిల్లల మానసిక వయసును అధ్యయనం చేసిన వారు ఎవరు? ఆన్సర్ వచ్చేసి బినే. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి బాల్యంలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందేది ఏది? ఆన్సర్ వచ్చేసి మెదడు. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి అభ్యాస వక్రం ఎవరికి సంబంధించినది? ఆన్సర్ వచ్చేసి థార్న్డైక్. నెక్స్ట్ క్వశ్చన్, స్వభావం దేనిని సూచిస్తుంది? పుట్టుకతో వచ్చే లక్షణాలను. మరిన్ని క్వశ్చన్స్ చూసే ముందు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోను లైక్ చేయండి. సెవెంత్ క్వశ్చన్, రిఫ్లెక్స్ యాక్షన్ అంటే ఏమిటి? ఆన్సర్ వచ్చేసి అనాలోచిత ప్రతిస్పందన. నెక్స్ట్, బాలల అభివృద్ధిని ప్రభావితం చేసేది? ఆన్సర్ వచ్చేసి సి, రెండు, జన్యు మరియు పర్యావరణం. 13th question, learning అంటే ఏమిటి? ఆన్సర్ వచ్చేసి బి, ప్రవర్తనలో శాశ్వత మార్పు. Next question, child is centre of education ఎవరి భావన? ఆన్సర్ వచ్చేసి ఏ, రూసో. 15th question, పిల్లల భావోద్వేగాలు ఎక్కువగా కనిపించే వయసు? ఆన్సర్ వచ్చేసి సి, బాల్యం. నెక్స్ట్ క్వశ్చన్, ప్రాథమిక అభ్యాసానికి అవసరమైనది? ఆన్సర్ వచ్చేసి ఏ, దృష్టి. నెక్స్ట్ క్వశ్చన్, అబ్జర్వేషన్ అంటే? బి, శాస్త్రీయంగా పరిశీలించడం. 18th questions, motivation అంటే? ఆన్సర్ వచ్చేసి బి, ప్రేరణ. 19th question, పిల్లల అభివృద్ధి ఏ విధంగా జరుగుతుంది? ఆన్సర్ వచ్చేసి నిరంతరంగా.
Next question, trial and error సిద్ధాంతం ఎవరిది? ఆన్సర్ వచ్చేసి థార్న్డైక్. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి పిల్లలు ఎక్కువగా ఎలా నేర్చుకుంటారు? ఆన్సర్ వచ్చేసి చేసి, అంటే చేయడం ద్వారా ఎక్కువగా నేర్చుకుంటారని. నెక్స్ట్ క్వశ్చన్, అభ్యసనానికి ప్రతిబింబం. ఆన్సర్ వచ్చేసి బి, ప్రవర్తనలో మార్పు, అంటే ప్రవర్తనలో మార్పు వస్తే అభ్యసనం జరిగిందని అర్థం. నెక్స్ట్ క్వశ్చన్, ప్లేవే మెథడ్ ప్రధానంగా ఎవరికి? అంటే బాల్య విద్యకు, చిన్నపిల్లలకని అర్థం. నెక్స్ట్ క్వశ్చన్, ఇంటెలిజెన్సీ అంటే అర్థం జ్ఞానం వినియోగించే సామర్థ్యం అని. 25th question, భావోద్వేగాల అధ్యయనం ఎవరిది? ఆన్సర్ వచ్చేసి ఫ్రాయిడ్, అంటే Sigmund Freud. Next question, mental age నిర్ధారించిన వారు? Alfred Binet. 27th question, discipline అంటే క్రమశిక్షణ. నెక్స్ట్ క్వశ్చన్, క్రియేటివిటీ ఎక్కువగా కనిపించే వయసు? బాల్యం, అంటే చిన్నపిల్లల్లో ఎక్కువగా క్రియేటివిటీ కనిపిస్తుందని అర్థం. నెక్స్ట్ క్వశ్చన్, రివార్డు విద్యార్థులలో ఏమి పెంచుతుంది? ఆసక్తిని పెంచుతుంది. నెక్స్ట్ లాస్ట్ క్వశ్చన్, పిల్లల మధ్య వ్యక్తిగత భేదాలు కారణం? ఆన్సర్ వచ్చేసి జన్యు మరియు పర్యావరణం. వీడియో నచ్చినట్లయితే వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు 30 క్వశ్చన్లు వస్తూ ఉంటాయి ఈ ఛానల్లో.